నందమూరి బాలయ్య సాంగ్స్ అన్నీ కూడా చాలా ఇనసొంపుగా ఉంటాయి. గతంలో చూసినట్లయితే చాలా అద్భుతమైన మెలోడీ సాంగ్స్ని అందించారు. ప్రస్తుతం కూడా నందమూరి బాలయ్య సాంగ్స్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయంటూ సోషల్ మీడియాలో ఫ్యాన్స్ అయితే చెప్పుకొస్తున్నారు. ఫాస్ట్ బీట్ కానీ అలాగే మెలోడీ సాంగ్లు కానీ ఇలా ఏ సాంగ్కైనా ఆయన దానికి అనుకూలంగానే ఒదిగిపోతారు. ఇక నందమూరి బాలయ్య సాంగ్స్ను మన దేశంలోనే కాదు, ఇతర దేశాల్లో ఉన్న అభిమానులు కూడా చాలామంది ఇష్టపడుతుంటారు. అంతేకాకుండా ఆ విషయాలను ట్విట్టర్లో పంచుకుంటుంటారు. చాలామంది ప్రముఖులు కూడా మన తెలుగు సినిమాలంటే ఇష్టపడుతున్నారు. గతంలో కంటే ఇప్పుడు చాలా అద్భుతంగా సినిమాలు ఉన్నాయంటూ చెప్పుకొస్తున్నారు. క్రికెట్ ఆడేవాళ్ళు సైతం దీనికి ఫిదా అయిపోతున్నారు. తెలుగులో చాలామంది హీరోలకి ఫ్యాన్ అయిపోయారు David warner. ఈయన ఆస్ట్రేలియాలో ఉండి మన తెలుగు సాంగ్కి రీల్స్ చేస్తుంటారు. అంతేకాకుండా తెలుగు నటులన్నా ఆయనకు ఎంతో ఇష్టం. అంతేకాకుండా ఫ్యామిలీ మొత్తం కలిసి తెలుగు సినిమాలు చూస్తుంటారు. ఇప్పుడు నందమూరి బాలయ్య సాంగ్ కూడా తమ పిల్లలకి ఇష్టం అంటూ పోస్ట్ చేశారు. ఇక బాలయ్య సాంగ్స్కి ఫిదా అయిపోయానంటూ చెప్పుకొచ్చారు ఆయన. ఇక నందమూరి బాలయ్య షోను కానీ అలాగే సినిమాలు కానీ రాజకీయాలు కానీ సేవా మార్గాలు కానీ ఇవన్నీ ఒక్కడిగా ముందుండి చూస్తున్నారు. ఇక నందమూరి బాలయ్య తదుపరి చిత్రాలు కూడా మంచి అద్భుతాలు ఉంటాయని చెప్పుకొస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.